కావడానికి కారణం గోపాలాచార్య స్వామి వారు. వీరి వయస్సు సుమారు నలభై మూడు నలభై నాలుగు ఉన్నప్పుడు అధ్యక్షులుగా ఉండమని గట్టిగా కోరారు. అది అందరూ డెబ్బై ఎనభై సంవత్సరాల వారు, అపచారం అవుతుంది, మేము నేను వచ్చి వక్తగా పాల్గొంటాను అంటే కాదు, ఇది మా శాసనం అని అలా అధ్యక్షులుగా వేంచేపు చేసి వారేంటో వారి వైభవం ఏంటో లోకమంతా తెలుసుకున్నట్టుగా పండితులందరికీ బాగా తెలిసినట్టుగా చేసిన వారు. అటువంటి గోపాలాచార్య స్వామి వారిని మనం కులపతులు కీర్తిస్తాం. వారి స్మృత్యంజలి పురస్కారాన్ని మనం సమర్పించే కార్యక్రమాన్ని ఇప్పుడు మనం చేపడుతున్నాం. శ్రీమద్ రఘునాథ దేశికుల శతజయంతి మహోత్సవ సమారోహంలో కులపతులు, న్యాయ వేదాంత విద్వాన్, ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమాన్ తెలికిచెర్ల కందాల గోపాలాచార్య స్వామి వారు వారు సద్గుణ వారాంబుధి, సచ్చరిత్ర సుధాంబుధి, వాచా మగోచర మహాగుణ దేశికాగ్రీలు, అభినవ కురీషులు శ్రీమాన్ టీకే గోపాలాచార్య స్వామి వారు పెద్దజీయర్ స్వామి వారిని ఎట్లయితే శ్రీ వైష్ణవ యతిరాజులుగా భావిస్తారో మన గోపాలాచార్య స్వామి వారిని అభినవ కూరేషులుగా భావిస్తారు.
కూరేసు.
పరమహంస పరివ్రాజకులుగా ఉన్నటువంటి చిన్నజీయర్ స్వామి వారికి ఆచార్యులైనటువంటి వారు గోపాలాచార్య స్వామి వారు. శ్రీ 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 పెద్దజీయర్ స్వామి వారిని శ్రీ వైష్ణవ యతిరాజులుగా, పరమహంస పరివ్రాజకులుగా సరిదిద్ది లోకానికి అనుగ్రహించిన మహాచార్యులు. ఈనాడు శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని, శ్రీ వైష్ణవ సంప్రదాయ శ్రీని విశ్వమంతటా సుప్రతిష్ఠితం చేస్తున్న శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి గ్రంథాచార్యులు. అంతేగాక ఉత్తర భారతదేశంలోనూ నేపాల్ దేశంలోనూ ప్రసిద్ధులైన విశిష్టాద్వైత సిద్ధాంత విద్వాంసులందరికీ ఆచార్యులు, పరమాచార్యులు కూడా. తెలుగునాట ప్రవచన శిరోమణులుగా, వేదాంత వాచస్పతులుగా సుప్రసిద్ధులైన పండితులందరికీ ఆచార్య శిరోమణులు గోపాలాచార్య స్వామి వారు. జ్ఞానానుష్ఠానములు నిండుగా మెండుగా కల ఆచార్య పద సార్థక గురుదీప్తులు, బహుగ్రంథకర్తలు. వారి వాక్య రచనలో ప్రత్యక్షరము ప్రమాణబద్ధమై ఉంటుంది. ప్రతి పదము పూర్వాచార్య ఉపదిష్టమై ఉంటుంది. వారి ప్రతిచర్య ధర్మశాస్త్ర సమ్మతమై ఉంటుంది. వారి ఆశయాలన్నీ సంప్రదాయ సమృద్ధికరములే. ఇట్టి మహానుభావుల స్మృతి కైంకర్యంగా చేసే ఈ పురస్కార ప్రదానం సత్సంప్రదాయ పరిరక్షణ సభ యొక్క వైభవాన్ని ఇనుమడింపజేస్తుందని భావిస్తున్నాము. గోపాలాచార్య స్వామి వారి యొక్క దౌహిత్రుడైనటువంటి శ్రీమాన్ నమ్మాళ్వార్ స్వామి వారికి ఈ పురస్కారాన్ని సమర్పిస్తున్నాము. నమ్మాళ్వార్ స్వామి వారు మన ప్రపన్న గాయత్రి అని కీర్తింపబడే ఇలామా షడుత్తందాన్ని తెలుగులో మంచి వ్యాఖ్యానం చేశారు ఉద్గ్రంథంగా. ఆ ఇంగ్లీష్లో కూడా ఆ గ్రంథాన్ని పూర్తి చేశారు. చిన్నజీయర్ స్వామి వారి పరిశీలనలో ఆ గ్రంథం ఉంది. అటువంటి మహానుభావులు మనకు ఈ పూట మనం కోరగానే ఈ సభలోకి వించేశారు. అంటే ఇంతమంది పెద్దలు ఇప్పుడు ఈ పూట ఈరోజు ఉదయం సాయంత్రం, రేపు ఉదయం సాయంత్రం ఇరవై మంది సంబంధించిన మహానుభావుల్ని స్మరించుకుంటున్నాం. ఇరవై మంది ఉన్నారా? రెండు వందల మంది లెక్క పెడితే ఉంటారు, ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఇంతమంది సంఖ్యలో ఎక్కువ ఉన్నా ఏకసూత్రంగా ఒక రామానుజ సంప్రదాయము అనే ఏకసూత్రంతో కట్టివేయబడేవారే. మన ఇంతమంది మహానుభావులు ఆ రామానుజులనే దివాకరుల యొక్క కిరణాలు అయినటువంటి వారు. అలా పెద్దలందరినీ స్మరిస్తూ ఈ సంప్రదాయంలో ఉండేటువంటి పెద్దలందరినీ ఒక దగ్గరికి వేంచేపు చేసుకుంటూ అందరం కలిసి కూడి విందు అన్నట్టుగా జరుపుకునేటువంటి ఉత్సవమే ఈ శతజయంతి ఉత్సవము. మన గోపాలకృష్ణ గారు వారికి పురస్కారాన్ని సమర్పిస్తున్నాం.